ప్రెస్ మీట్ గత మూడు రోజుల నుంచి దళితులు దళితులే తిట్టుకుంటుర్రు. మరి ఇది ఏంది అనేది ప్రెస్ మీట్ పెట్టద్దు అనుకున్నా, కానీ పెట్టక తప్పలేదు. మూడు రోజుల నుంచి నిన్న మాటల మధు నాకు ఒక వీడియోలు పెట్టిండు. సరే, రెండు వీడియోలు నేను విన్నా. ఫస్ట్ మన వాదము అంబేద్కర్ వాదము, దళిత వాదము అనేది మర్చిపోయి మరి కొంత పక్కదారి పెట్టేయవలసినటువంటి అవసరం వస్తుందనేది ఇది మీడియా అనేది మరి దళిత ప్రజలు ముఖ్యంగా దీన్ని గమనించి వినాలనేది నేను విజ్ఞప్తి చేస్తుంటున్నాను. మనము ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ సంఘంలో పనిచేసినా మన వాదం అనేది మన హక్కుల కోసము సమక్షంగా కొట్లాడవలసినటువంటి అవసరత ఉన్నది. దాన్ని అనుసంధంగా మరి మనము నడుచుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఉన్నది అనేది నేను దళిత ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంటున్నా. అదేవిధంగా మాటల మధు, మరి నేను ప్రెస్ మీటు పెట్టాలనేది అనిపించింది వీడియోలు చూసిన తర్వాత. మీరు పార్టీల విషయం నేను మాట్లాడలేదు, దళితవాదం మీద మాట్లాడుతున్నా. ఇది బాగా వినండి. పార్టీ ఏదైనా ఉండొచ్చు, పార్టీ దృక్పథం చాలా విలువైనది ఏ పార్టీ అయినా. కానీ ఇక్కడ వ్యక్తము అంబేద్కరిజము, అంబేద్కరిజం పక్కదారిలో పోతున్నప్పుడు మన ఆలోచన విధానం ఎటు పోతుంది అనేది నేను మీకు విజ్ఞప్తి ద్వారా తెలియజేస్తుంటున్నాను. ఇక్కడ దళితులకు ఎవరైనా ఏ సాయం చేసినా అది చిరస్థాయిలో నిలిచిపోతుంది అనేది ఒకసారి గుర్తే. ఎవరు ఏం చేసారు, ఎవరు ఏమైంది దళితుల పక్షం అనేది నేను మధు మీతో మాట్లాడుతున్నాను. నిన్న మహిళా దినోత్సవం, ప్రపంచ మహిళా దినోత్సవంలో సందర్భంగా నీ యొక్క వీడియో, అంతకన్నా మొట్టమొదటి వాళ్ళు పెట్టిన వీడియోలు కూడా నేను విన్నా. మాట అనేది మధు నువ్వు చెప్పిన మాటలే. ఏదైతే కేకే మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ను తిట్టిండని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు. సరే మధు, ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి తిట్టినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో నీకంటే గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. మరి మరి వాళ్ళు ఎందుకు పెడతలేరు, మనమే ఎందుకు పెట్టవలసి వస్తుంది? వాళ్ళు ఇలా సంపాదించిన చుట్టూ నీకంటే కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు, మరి వాళ్ళు ఎందుకు పెడతలేరు ప్రెస్ మీటు? మరి దళితులను ఏమన్నా అన్నాడా కేకే మహేందర్ రెడ్డి? మరి దళితులను ఏమన్నా దూషించండా కేకే మహేందర్ రెడ్డి? నీకెందుకు రావాల్సి వచ్చింది?
మధు ఏ స్థాయికి ఎదిగినా ఎక్కడ వచ్చినా నువ్వు నేను రెండోసారి గెలిచినా నేను రెండోసారి గెలిచినా అని అంటున్నావు. సరే, మొదటిసారి ఒక ఎస్సీ రిజర్వేషన్ వచ్చి రెండోసారి కష్టాలకు అది జనరల్ కాబట్టి నిన్ను మాది కూడా చూసి జనరల్ అని టికెట్ ఇవ్వలేదు, నువ్వు ఇండిపెండెంట్ గెలిచినావు మధు, అది అది మర్చిపోవద్దు. ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, దాన్ని మేము అంగీకరిస్తున్నాం. కానీ వాళ్ళు ఎందుకు పెడతలేరు? నీ మీద నీకు అగ్నిష్ట టికెట్ ఇచ్చిన టీఆర్ఎస్ నాయకులు ఎందుకు పెడతలేరు? అది దళితుల సమస్య ఏమన్నా? ఎందుకు దళితులను గుంజుకొస్తారు మీరు? ఎందుకు దళితుల మధ్య వైరుధ్యం చాటు చేస్తున్నావు? ఇది మంచిది కాదు. నేను రోజు మరి టోనీ మాట్లాడిన మాటలు సరే మీ తల్లిదండ్రులు ఇట్లా పెంపకం చేసిరు అంటున్న మాట తను మాట్లాడింది, దానికి నువ్వేం మాట్లాడినా మధు? నీ కులమేందో తెలుసుకొని ఏమని పుట్టినావు అన్నట్టు రీతిలో మాట్లాడినటువంటి మాట అది అది మన సబబైన మాటనే. ఏ దారి తీస్తుంది, ఎక్కడికి పోతుందా చెప్పు. ఇవాళ కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, ఆదిశీనన్న కావచ్చు, ఇవాళ దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీ నేను వినియోగం చేస్తున్నా, దళితులకు చేసిన చెప్తుంటున్నా. వాళ్ళు ఎల్లేచి ఏమో చేసిందయ్యా, వాళ్ళ స్థాయి ఎక్కడ, మన స్థాయి ఎక్కడ? మహేందర్ రెడ్డిని పట్టుకొని నువ్వు మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి అంటున్న మాట అది మంచిది కాదు. ఎవరైనా సరే వాళ్ళనన్నా వీళ్ళనన్నా తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పు తప్పే. ఇలా మేము నువ్వు మాట్లాడుతుంటున్నావు రాజిరెడ్డిని ఏదో పెట్టిర్రు కన్నీళ్ళు కార్చిండు ఆయన దాన్ని అందరం తల వంచినాం. ఆ వయసులో ఆయన అరెస్ట్ చేసిన అటువంటిది చాలా బాధాకరమైన విషయం. కానీ అంతకన్నా మొట్టమొదటి ఉన్నటువంటిది కొన్ని విషయాలు మీకు దృష్టికి తీసుకొస్తాం మధు. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటున్నప్పుడు ఎవరు చేసినా తప్పే అనుకుంటున్నప్పుడు మరి దీన్ని కూడా నువ్వు అంగీకరించాలి. ఇలా నూట యాభై నాలుగు మంది మీద తప్పుడు కేసులు పెట్టి రౌడీ షీటర్లు పెట్టిండ్రా మధు, అది తెలుసా? ఆయన మాట్లాడినావా నువ్వు? దళితుల మీద దళితుల హక్కుల మీద మాట్లాడినావా మధు? ఎవరో మాట్లాడింది ఏదో అంటే నూట యాభై మంది వారు కన్నీళ్ళు గార్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు కన్నీళ్ళు గార్చేసారు. ఆ కన్నీళ్ళు అట్టిన పోతాయా మధు చెప్పు. దీని మీద కేటీఆర్ మేము విజ్ఞప్తి, నేను ఒక సిరిసిల్ల ఓటర్గా, నేను సిరిసిల్ల ఒక మెంబర్గా నేను అడుగుతుంటున్నా కేటీఆర్ గారిని, మరి ఏ కేసు లేకుండా ఒకటో రోజు అరెస్ట్ చేసి ఒకటో రోజు మరి పిటిషన్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టి మరి జైలు పంపే చరిత్ర ఉంది. మరి ఇది దీన్ని అంగీకరించాలి, కేటీఆర్ వివరించాలి. ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి కోసము, రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి కోసము police act six not one చదువుమన్నయ్యా, నువ్వు కూడా చదువు. ఏముండాలి రౌడీ షీట్ పెడితే వింటున్నావా? అల్లలకు సంబంధించింది అనేక రకాల కేసులు ఉండి రేప్ కేసులు ఉన్న మీద రౌడీ షీట్ పెట్టి శాంతి భద్రతలు అందిస్తున్నాడు. అది మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాలి. ఎవరు చేస్తున్నా తప్పు? ఏ ప్రభుత్వం చేసిందే చట్టాన్ని ఉల్లంఘన కొట్టి చెప్పు. ఇలా ఏదైనా ఒక మనిషి ఒక దళితుడికి చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మీద నువ్వు వివరం చేసుకుంటున్నావు, నువ్వేమున్నావా చెప్పు, నువ్వే ఉన్నావా? దళితులకు నీకన్నా మొట్టమొదటి నుంచి ఉంటున్న సుంటలు ఉద్యమంలో ఉంటున్నామయ్యా. ఇలా కత్తెర దర్శన కావచ్చు, మేము కావచ్చు, ఒక్కొక్కసారి నక్సలైట్ దళితులు చెప్తే వాళ్ళకి వ్యతిరేకంగా చేసినాము, పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే తీసుకొచ్చినామయ్యా దేవదాసనం పట్టుకొని. వీళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు వాస్తవమే. ఎందుకు వచ్చిండ్రా?
చెప్పు. దళితవాదం మీద దళితవాదం మీద టీఆర్ఎస్ దళితులకు మూడెకరాల భూమి తర్వాత ముఖ్యమంత్రి చేస్తా అంటే ఆశించి వచ్చినమయ్యా, అది జరగలేదు కాబట్టి పార్టీ నుంచి వచ్చిర్రు. అది తప్ప అది తప్ప చెప్పు మరి. అది నువ్వు నచ్చలేదు, వాళ్ళు కౌంటర్ పెడుతుంటే కడుపు మండినోళ్ళు పెడుతున్నాయి వాళ్ళు. టీఆర్ఎస్ మీద ఉండి వచ్చి కడుపు మండినోళ్ళ మీద పెడుతుండ్రు. ముఖం సైలేదని చెప్పి రాము అని మాట్లాడుతుంటున్నావు, అంతటి రాము, అది పద్ధతి అనేది చెప్పు. ఇలా ఒక్కొక్క వృత్తి చెప్తే ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్లో రామాజీపేటలో ఒక దళితులను దాడి జరిగితే కత్తరిదాసన కంసాల మల్లేశం మేము అందరం పోయి పద్నాలుగు కేసులు కట్టించినామయ్యా దళితుల పక్షాన. ఈ జిల్లాలో ఉంటున్న కన్నికట్టుకూరులో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇద్దరు తల్లి కొడుకులను చంపేసి ఏమైనా మాట్లాడినావా మధు? నీకెందుకు వస్తుంది వాళ్ళు లేనిది? వాళ్ళు మాట్లాడాలి. ఇప్పటి నుంచి మీరు మార్చుకోండి, మీ పంత మార్చుకోవాలి. ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీదనే మీరు వాళ్ళకు పెట్టాలి, వాళ్ళ కమ్యూనిటీ పెట్టాలి. దళితుల మీద ఏమన్నా అంటే నువ్వు మాట్లాడవాయా? ఎవరి సమస్యలు తీసుకొని దళితులకు ఎందుకు రుద్దుతున్నావు చెప్పు. ఇలా టీఆర్ఎస్ పార్టీ అనేటువంటి పార్టీకి చూసినట్టయితే మేము ఒక్కటే చెప్తున్నాం మాకు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ దళితులు అందరూ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ రకమైనటువంటి సేవ చేసిన దళితులకు దాన్ని గుర్తుకొని దాన్ని కృతజ్ఞతగా ఇలా దళితులు సపోర్ట్ చేస్తున్నాయా. ఇవాళ నీకు ఒక్కటే మధు చెప్తుంటున్నా, ఇవాళ మరి రాళ్ళపేట మరి మండపల్లిలో టెక్స్టైల్ పార్క్ చేసిన జాగా ఎవరే దళితుల భూములు కాదా? దళితులు గుంజుకోలేదా? ఇలా ఎక్కడ ఇది గుంజుకోలేదని చెప్పు. మీ జిల్లాల గ్రామంలో ఉంటున్న చోటు అగ్రికల్చర్ కాలేజీ కట్టింది అసలు దళితుల భూములు కాదా చెప్పు. ఇచ్చిన దళితులకు మరి దళితుల భూములు గుంజుకున్నాడు. ఇంకా పన్నెండు మందికి ఇంకా రాలే అన్న పోయిన విషయంలో నువ్వు మాట్లాడలేదు దాని విషయంలో. కాబట్టి నేను ఒక్కటే అంటున్నా.